మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కుందూరు నరసింహారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Darsi.
YSR Congress party Darsi assembly MLA అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముండ్లమూరు మండలం పులిపాడులో ఈరోజు నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో స్థానికులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంటింటి ప్రచారం నిర్వహించిన శివప్రసాద్ రెడ్డికి మహిళలు ఎదురేగి హారతులు పట్టి సాదర స్వాగతం పలికారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి ఓటర్లను కోరారు.
అన్నొస్తున్నాడు, మన బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, చల్లని చూపులు కురిపించే చంద్రుడు, మాదర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్నా. మా బలమే శివన్న, మా బలగం శివన్న, మా బంధువు శివన్న మాయన్న. బూచేపల్లి సుబ్బారెడ్డి ప్రతిరూపంగా కష్టం తీర్చేసే గుణమే నీది. బూచేపల్లి వెంకోయమ్మ ప్రతిబింబంగో కన్నీళ్లు తుడిచేసే మనసే నీది. పేదోడి పక్షాన నిలిచినవన్నో, జగనన్న సైనికుడై కదిలినవన్నో. అరే మా బతుకు శివన్నా, మా మెతుకు శివన్నా, మా ప్రాణం శివన్నా మాయన్న. మా వెలుగు శివన్నా, మా గెలుపు శివన్నా, మా గర్వం శివన్నా మోయన్నా.
గతము ఘనమైన చరితే ఉన్నో, భవితకు బాటలు వేస్తావన్నో. ప్రజల సేవలోన నిత్యం ఉంటూ అందరి బాగోగులు చూస్తావన్నో. రైతన్న వెన్నుదన్ను నాగలి నీవై, నేతన్న చేతిలోన మగ్గం నీవై. అచల్ వస్తున్నా శివన్నా, మా అన్న శివన్నా, రా అన్నా శివన్నా, మా కోసం నువ్వన్నా, మా రాజు నువ్వన్నా, మా నేత నువ్వన్నా, బూచేపల్లి శివన్నా మాయన్న. అరే తూర్పు దిక్కున.
ఈరోజు తండా వచ్చినప్పుడు మా మీద ప్రేమతో, ఆప్యాయతతో, గౌరవంగా చూసుకుంటూ బూచేపల్లి కుటుంబాన్ని గత 20 సంవత్సరాల నుంచి ప్రేమిస్తూ, ఆప్యాయంగా చూసుకుంటూ, అనురాగంగా చూసుకుంటూ, మా మీద ప్రేమతో, జగన్ మీద ప్రేమతో ఇంతమంది తరలివచ్చిన అక్కా చెల్లెలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర గారి అభిమానులందరికీ మరి నమస్కారాలు. మొట్టమొదటి నుంచి కూడా తండా ప్రాంత ప్రజలందరూ కూడా బూచేపల్లి కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి ఎక్కువ ప్రేమ, అభిమానం చూపిస్తున్నందుకు ఈ తండా వాసులందరికీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం అలుపెరగని పోరాటం చేసి గత ముఖ్యమంత్రి ఎవరు చేయని విధంగా నా పేద వాళ్ళందరికీ నేను సహాయం చేయాలి, నా మహిళలందరి కోసం నేను అండగా ఉండాలి, నా ఎస్టీ సోదరుల కోసం అండగా ఉండాలి, నా బీసీ సోదరుల కోసం అండగా ఉండాలి. ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలన్నీ పేదవాళ్ళందరికీ నేరుగా ప్రతి ఇంటికి చేర్చిన నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు 2014లో ఎలక్షన్లప్పుడు సుమారుగా రైతులందరికీ రుణమాఫీ చేస్తా అన్నారు, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అని ఆ రోజు కలబోలు మాటలు చెప్పేసి ఇంటింటా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కలబోలు మాటలు చెప్పి మళ్ళా ఎలక్షన్ వచ్చాయని చెప్పేసి ఎన్నో రకరకాల హామీ ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నమ్మే పరిస్థితి లేదు. పేదవాళ్ళందరి కోసం, పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి మనకు అమ్మఒడి రావాలన్నా, చేయూత రావాలన్నా, ఆసరా రావాలన్నా, ఎస్టీలందరికీ ఎస్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేదవాళ్ళ కోసం అండగా ఉండాలన్నా, మనకి సమాజంలో ఒక విలువ ఉండాలన్నా, గౌరవం రావాలన్నా, సమాజంలో ఆర్థికంగా చైతన్యవంతులు రావాలన్నా ఓన్లీ ఒక వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం తప్ప ఇంకెవరు పేద ప్రజల కోసం అండగా ఉండరు. కాబట్టి మీరు అందరూ గమనించండి, మాట మీద నిలబడే వ్యక్తి మన రాష్ట్రానికి అవసరం, మన పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు మనందరూ అవసరం, మన తండా ప్రజలందరికీ అండగా ఉండే నాయకుడు మనకు అవసరం. కాబట్టి మీరు అందరూ కలిసిమెలిసి మన 5 సంవత్సరాల ప్రభుత్వం ఎలా ఉందో, పేదవాళ్ళకి ఏ విధంగా సహాయం చేసి మీద చూశారు. అదేవిధంగా ఆ నవరత్న పథకాలు పోయినసారి ఎలక్షన్ మేనిఫెస్టోలో పూర్తిగా కంప్లీట్ చేసాము. అదేవిధంగా వచ్చే ఎలక్షన్స్ లో కూడా నవరత్న ప్లస్ అని చెప్పేసి ప్రతి పేదవాడికి అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాము. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా 25 లక్షల రూపాయల వరకు ప్రతి పేదవాడు చూపించుకోవడానికి ఫ్రీగా కల్పించిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం ఆరోగ్యశ్రీ, మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం ముఖ్యంగా నాడు నేడు స్కూల్స్ ఏర్పాటు చేసి ప్రతి స్కూల్స్ కూడా కార్పొరేట్ వ్యవస్థ కన్నా బాగా ఉండేట్టు చూసి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి పేదవాళ్ళందరి కోసం అండగా ఉన్నారు. కాబట్టి ఉద్యోగాలు రావాలన్నా, ఉద్యోగ అవకాశాలు రావాలన్నా మన గవర్నమెంట్ ఇచ్చిన సుమారు 2,20,000 పైన చిలుకు సచివాలయ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వచ్చింది. కాబట్టి మీరందరూ గవర్నమెంట్ అందరూ గమనించండి. మన గవర్నమెంట్ లో చాలా మంది ఉద్యోగాలు కూడా వచ్చాయి. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ, మన గ్రామానికి ముఖ్యంగా తార్ రోడ్డు సమస్య ఉంది. అదేవిధంగా సైడ్ డ్రైన్లు, సిమెంట్ రోడ్లు, టీకే పట్టాల సమస్య ఉంది. కాబట్టి ఎలక్షన్ అయిపోయిన వెంటనే త్వరితగా మీ అందరికీ చేసి మీ అందరికీ అందుబాటులో ఉండి గ్రామం డెవలప్మెంట్ కోసం కృషి చేస్తామని, తార్ రోడ్డు కూడా వేపిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.